ప్రజలకి మనం ప్రస్తుతం వచ్చి మహబూబ్నగర్ నియోజకవర్గం నుండి హన్వాడ మండల్ పెద్దార్పల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ సీనియర్ నాయకులు 14 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అలాగే కార్యకర్తగా పనిచేసినటువంటి వ్యక్తి శేఖర్ గారు ఉన్నారు. అలాగే గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎట్లా ఉండే, ఇప్పుడు గత 8 నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లా ఉంది అనేది అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తేనా? 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్ మీరు చూసి ఉంటారు. ఇప్పుడు మీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 8 నెలల నుంచి 9 నెలలు గడుస్తుంది, ఎట్లా ఉంది?
టీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే మా ప్రభుత్వం అన్ని పథకాలు అయితే అమలు చేస్తుంది. కొన్ని ఇంకా టైం ఉంది, మాకు 5 ఇయర్స్ టైం ఉంది కాబట్టి అన్ని పథకాలు అమలు చేస్తారని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం, చేస్తాం కూడా. ఎందుకంటే ఇప్పుడు 500కే సిలిండర్ చేసినాం, కరెంటు బిల్లు మాఫీ చేసినాం, రైతు రుణమాఫీ రేపు పూర్తి 2 లక్షల రుణమాఫీ పూర్తి అవుతుంది రేపు. ఇంకా ఇంకా గృహ ఇళ్ళ పథకాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నాం. కొత్త కొత్త పెన్షన్స్, రేషన్ కార్డ్స్ అన్నీ ఈ ఇయర్లో అయిపోతాయి అని మేము అనుకుంటున్నాము. అంటే ఈ లోటు బడ్జెట్ నుంచి కూడా కొంచెం కాకపోవచ్చు. అయితే మాకు 5 ఇయర్స్ టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేస్తాం. ప్రజల దీవెన మాకు ఉంది, మాకు ప్రజాపాలన మాది కాబట్టి అన్ని ప్రజల సమస్యలు అయితే పరిష్కరిస్తామని చెప్పి మాకు గట్టి నమ్మకం ఉంది.
ఇప్పుడు మీ పెద్దార్పల్లి గ్రామంలో ఇంకే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పనులు చేయలేదా ఏమన్నా?
బీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే నువ్వు నాకు ఒకటి మతికొచ్చేది ఏంటంటే రైతు బంధు, రైతు బీమా, ఆ పథకాలు రెండు బాగున్నాయి. ఆ పింఛన్స్ స్కీమ్, పింఛన్స్ బాగున్నాయి. అభివృద్ధి అనేది నాకు ఏం బీఆర్ఎస్ పార్టీలో కనపడలేదు. వాళ్ళు ఏం చేసినారంటే చెట్టు పెట్టిరు, చెట్టు వీకిరు, చెట్టు పెట్టిరు, చెట్టు వీకిరు. అంతకుమించి వాళ్ళైతే నాకైతే వేరే వేరే కనిపించలే. 10 సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. 10 సంవత్సరాల నుంచి ఎక్కడ ఈ హన్వాడ మండలంలో ఎక్కడ ఒక ఇల్లు ఇచ్చిన దాఖలు లేదు. ఇంకా జనాలు మార్పు కోరుకున్నారు, కాంగ్రెస్ పార్టీని దీవించారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కంపల్సరీ పనులు చేస్తాం మేము.
అన్న, ఎందుకు మీరు బీఆర్ఎస్లోకి ఎందుకు వెళ్ళలేదు? 10 సంవత్సరాలు అధికారంలో ఉంది, మిమ్మల్ని రమ్మని ఎప్పుడు అడగలేదా?
ఇక అడిగిండ్రు కానీ ఇక నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు బీఆర్ఎస్ పార్టీలో. అంతా పైరవికారులు, ఒకరి మనం ముక్కుసూటిగా పనిచేస్తున్నాం, పోయి అడిగితే వాళ్ళు దూరం పెట్టడం, అవసరమైతే కేసు పెట్టడం, ఎన్నో కేసులు నా పైన కూడా. కానీ మనం ఇప్పుడు ఎక్కడ బయట పెట్టి చెప్పుకోలేము, మనకు అవసరం లేదు కాబట్టి. ఎందుకంటే ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ నుండి కూడా ఉద్యమం చేసినాం, 2009లో కూడా ఉద్యమం చేసినాం. ఆ టైంలో కూడా మాకు ఒకటి ఏమనిపించిందంటే, సోనియమ్మ డిసెంబర్ 9 ప్రకటన చేసి తెలంగాణ మీకు ఇస్తున్నాము అని చెప్పి చెప్పింది. నేను ఆమె చెప్పిన మాటకు ఆకర్షితునయ్యి అయి సంజీవ్ ముదిరాజు గారి పిలుపు మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. Youth Congress youth general secretary చేసిన, బీసీఎల్ ప్రెసిడెంట్గా చేసిన. ఇప్పుడు ఉమ్మడి జిల్లా, ఉమ్మడి గ్రామ పంచాయతీ పెద్దారపల్లి పల్లెమున్ కాలనీకి నేను ఇక్కడ ప్రెసిడెంట్ ఉన్నా, గ్రామ కమిటీ ప్రెసిడెంట్ ఉన్నా, 10 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉండి కూడా నేను వార్డు నెంబర్ చేసిన.
అన్న ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎలక్షన్లో మీరు ప్రచారంలో భాగంగా మీ ఎంట కార్యకర్తలు కానీ ఎట్లా పనిచేసారు, మీరు ఎట్లా ప్రచారం చేసారు? ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ని గెలిపించడానికి మీరు ఎట్లా ప్రచారం చేసారు అప్పుడు?
ప్రచారం అంటే ఇక సార్ మాకు మంచోడు, అన్ని ఏ విషయంలో కూడా ఆయన పిలవడం అంటే మాకు ఒక సంతోషకరమైన విషయం. ఆయన మమ్మల్ని అంతా ఎంకరేజ్ చేసిండు. ఇట్లా మాకు ఇక్కడ మేము గుంపులు గుంపులుగా ప్రచారం చేస్తుంటే మాకు రోడ్డు మీద పోతుంటే కూడా ఆగి మమ్మల్ని ఎంకరేజ్ చేసి మమ్మల్ని మంచి ప్రోత్సహించిండు. ఇంకొకటి ఆయన నిజాయితీ, ఎందుకంటే 2 సంవత్సరాలు 2 సంవత్సరాలన్నర ఎమ్మెల్యేగా చేసిండు కదా ఫస్ట్, ఆయనది ఎక్కడ ఒక అవినీతి మచ్చ లేకపోవడం ఒకటి, సౌమ్యుడు అనేది పేరు. చాలా చాలా మటుకు ఏందనేది ప్రజలు మార్పు కోరుకున్నారు. సార్ ఉంటేనే, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది అనుకున్నారు. మంచోడు, మంచి పాలన కావాలని కోరుకున్నారు. ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గెలిపించారు.
ఇప్పుడు 7 నియోజకవర్గాలు, మనం ఉమ్మడి మహబూబ్నగర్ 7 నియోజకవర్గాల్లో 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంది?
ప్రధాన కారణం అంటే మనకు ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది. ఇక్కడ మహబూబ్నగర్ ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది. ఎమ్మెల్సీ కోడ్ రావడం వల్ల ఏమైందంటే మనకి కొన్ని పథకాలు అమలు కాలేదు. ఎలక్షన్ కోడ్ వాడడం వల్ల పథకాలు అమలు కాకపోవడం ఒకటి కొంచెం వ్యతిరేకత వచ్చింది. ఇంకోటి బీజేపీ చెప్పే అసత్య ప్రచారాలు, వాళ్ళు చెప్తుంటారంటే అది అర్థమే కదా అసలు వాళ్ళు ఏం చెప్తారో. కానీ ఒకటి హిందూ ముస్లిం హిందూ ముస్లిం అనే మాట మాట్లాడతారు. దానివల్ల ఇక మోడీ వేవ్ నుంచి ఇక్కడ ఓడిపోవడం జరిగింది.
ఇప్పుడు బడ్జెట్ కూడా మనకి ఎక్కువ రాలేదు. కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని ఒక బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. అది మీరు ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ బీజేపీ ఎక్కడన్నా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడన్నా అవుతుందా? అయినట్టు ఉంది ఎక్కడన్నా? అది వాళ్ళు అసత్య ప్రచారాలు, వాళ్ళు ఏం చేయలేక ఒక మాట మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఊళ్ళో చూసుకుంటే మీరు 6 గ్యారెంటీలను ఊళ్ళో ప్రజలకు అప్పుడు ప్రచారం చేసి అసెంబ్లీ ఎలక్షన్లో 6 గ్యారెంటీలు తీసుకెళ్ళినారు. ఇప్పుడు అమలు అవుతున్నాయి.
అవును,
అమలు అవుతున్నాయి. కొందరు ఏమన్నా మీకు అసలు ఏమన్నా మీ సమస్యలు 6 గ్యారెంటీల పట్ల ఏమన్నా సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయా గ్రామ అధ్యక్షునిగా?
వస్తున్నాయి. రుణమాఫీ అవుతుంది కరెక్టే, 1,00,000 అయింది, 1,50,000 అయింది, 2 లక్షలు కూడా అవుతుంది. కాకపోతే మేము జూలై నెలలో రైతు బంధు వేసేది ఉండే, కేసీఆర్ టర్మ్ వేస్తుండే కాబట్టి అవి కొన్ని లోపాలు ఉన్నాయి. రైతు బంధు విషయంలో కొన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే అసలు వ్యవసాయదారునికి ఇవ్వకుండా ప్లాట్స్ కన్స్ట్రక్షన్ అయిన హైవేలకు ఇటువంటి కొన్ని చాలా తప్పులు జరిగినాయి. దానిలో ఒకరి మీద ఉన్న పొలం ఇంకొకరి దగ్గర పడడం కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ కావచ్చు.
బడ్జెట్ కేటాయించారు. మొన్న బడ్జెట్లో 5,000 కోట్లు రైతు బీమా కేటాయించారు, 7,000 కోట్లు రైతు బంధుకు కేటాయించారు, రుణమాఫీకి 43,000 కోట్లు కేటాయించారు. నడుస్తుంది, అయిపోతుంది.
ఇంకోటి మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు రుణమాఫీ అయితే ఊళ్ళో ఎంత జరిగిపోయినట్టేనా మొత్తం? అంటే ఎక్కువ
అంటే 90% అయిపోయినట్టే, 90% అయిపోయినట్టే. ఇంకా కొంతమంది ఉన్నారు, అందులో నేను కూడా ఉన్నా, ఇంకా కాలేదు, ఇంకా నాకు కాలేదు, అవుతుంది కంపల్సరీ.
ఓకేనే.
కాకుండా ఒకవేళ ఏమైనా లోపాలు ఉన్నా కూడా మా మంత్రులు చెప్పారు కాబట్టి అది ఏమున్నా సమస్య పరిష్కరిస్తామని చెప్పారు, చేస్తాం, అది కూడా కంపల్సరీ చేపిస్తాం.
ఇంకోటి రేషన్ కార్డులు ఒక సమస్య ఉంది, బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేయలేరని.
ఇప్పుడు 10 సంవత్సరాల పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే, ఇచ్చినట్టు కూడా నాకైతే ఐడియా లేదు, ఇయ్యలేదని అనుకుంటున్నా. వాళ్ళు రేషన్ కార్డు ఇస్తాం ఇస్తామని చెప్పి తీసుకున్నారు, అవి ఆగిపోయినాయి.
ఇస్తామని అప్లికేషన్లు తీసుకున్నారు కానీ అవి ఆగిపోయినాయి. కానీ మీరు కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంబడే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు కదా, మరి ఎప్పుడు అవి ఎట్లా?
ఇప్పుడు రైతు బంధు పూర్తి అయిన ఇప్పుడు రేషన్ కార్డ్స్ ఇష్యూ చేస్తున్నాము, అవుతుంది. ఈ 1 ఇయర్లో మొత్తం అయిపోతుంది. మేము ఇచ్చిన హామీలు అయితే కంపల్సరీ నెరవేరుస్తాం, మాకు ఆ నమ్మకం ఉంది.
ఇంకోటి ఉమ్మడి మహబూబ్నగర్ వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు సీఎంగా ఉన్నారు, మీరు ఎట్లా భావిస్తున్నారు?
మా సీఎం గారు మన మహబూబ్నగర్ డిస్టిక్ అతను కాబట్టి మంచిగానే మనకు ఫండ్స్ ఇస్తాడు, డెవలప్మెంట్ మంచిగా డెవలప్మెంట్ చేస్తాడు అని చెప్పి అనుకుంటున్నాము. ఎందుకంటే కేసీఆర్ అక్కడ మేరకు అదన్నీ చేసుకున్నాడు. ఇప్పుడు మనది వెనుకబడ్డ జిల్లా, కొన్ని నిరుద్యోగం చాలా ఉంది మన దగ్గర. కంపెనీలు కానీ అమెరికా వెళ్ళిండ్రు కదా, అమెరికా నుంచి పెట్టుబడులు తీసుకొస్తున్నారు, దాంట్లో మనకు కూడా కేటాయిస్తారు.
ఇంకోటి మొత్తం నిధులని కొడంగల్కే తీసుకెళ్తున్నారని అంటున్నారు కదా ప్రతిపక్ష పార్టీలు.
అది తప్పుడు ప్రచారం, తప్పుడు ప్రచారం. ఆయనకు తెలంగాణ మొత్తం ఒకటే. ఎందుకంటే ఆయన సీఎం గారు, నేను సీఎం గారు కూడా ప్రత్యేక ఆకర్షితుంది. ఎందుకంటే ఆయన గెలిచినప్పుడు, ఎమ్మెల్సీ గెలిచినప్పుడు కానీ, జెడ్పీసీ గెలిచినప్పుడు కానీ, ఎమ్మెల్యే గెలిచినప్పుడు కూడా ప్రతిపక్షంలో తప్పిస్తే ఎక్కడ అధికార పక్షంలో కోలే. ఆయన తలుచుకుంటే మంత్రి పదవి ఇస్తున్నారు, కేంద్ర మంత్రి కూడా అవుతుండే. కానీ ఆయన తెలంగాణ ప్రజల పట్ల ఆయనకు అంత చిత్తశుద్ధి ఉంది, అంత ప్రేమ ఉంది కాబట్టి తెలంగాణ ప్రజల కోసం కొట్లాడిండు. ఆయన దక్కాల్సిన గౌరవం దక్కింది.
మొత్తంగా చూసుకుంటే ఈ పెద్దారిపల్లి గ్రామానికి గత 8 నెలల నుంచి 9 నెలల మధ్యలో ఏమన్నా నిధులు వచ్చినాయా ఇప్పుడు ఈ ఏమన్నా మధ్యలో?
నిధులు వచ్చినాయి. స్కూల్ బిల్డింగ్స్ అని, కొన్ని అండర్ డ్రైనేజ్ పైప్ లైన్ అని చెప్పి వచ్చినాయి, కొత్త గ్రంథాలయం అని కొన్ని నిధులు వచ్చినాయి.
ఇప్పుడు అన్న మీరు లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు ఏమన్నా అవకాశం వస్తే, కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే, మీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ మీకు కానీ ఎవరికైనా అవకాశం ఇస్తే మీరు ప్రధానంగా ఏ సమస్యల పైన దృష్టి పెడతారు, ప్రజలకు మీరు ఏం చెప్తారు?
మాకు గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు అన్ని సమస్యలే ఉన్నాయి. గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు. ఇప్పుడు మీరు మనం వస్తుంటే రోడ్డు కూడా చిన్నగా ఉంది.
అవును.
సార్కు చెప్పిన నేను, సార్ ఇది ఒక మాకు కనీసం ఒక 12 ఫీట్ల రోడ్ అన్నా చేయాలని చెప్పి చెప్పిన, ఇది కంపల్సరీ చేద్దాం శేఖర్ అని చెప్పిండు.
ఉమ్,
మాకు తండ ఉంది, కొచ్చెరు తండ అని చెప్పి తండ ఉంది.
ఉమ్,
తండ కూడా ఆ రోడ్ అడిగినాము. అక్కడ నుంచి బీటీ రోడ్ అడిగినాము.
ఉమ్,
ఆ నుంచి అక్కడ ఎప్పుడు మార్నింగ్ టైంలో 3-4 గంటలకు కూరగాయలు తీసుకుపోతారు కాబట్టి వాళ్ళకు లైట్ల సౌకర్యం కూడా కల్పించాలి, స్తంభాలు వేసి కల్పించాలని చెప్పినాము.
ఉమ్, ఉమ్,
అక్కడ కూడా అంగన్వాడీ బిల్డింగ్ లేదు, అక్కడ బిల్డింగ్ కూడా కట్టిమని చెప్పినాము.
ఉమ్.
ఇంకా ఈ వాటర్ సమస్య అయితే లేదు ప్రస్తుతానికైతే. ఇక చేస్తాం, ఏమున్నా ఎమ్మెల్యే సాబ్ మాకు మంచిగా ఉన్నాడు, కంపల్సరీ మాకు మాట ఇచ్చి చేస్తాడు.
ఈ పెద్దపల్లి గ్రామం నుంచి ఏమన్నా ప్రతిపక్ష పార్టీలు ఏమన్నా మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారా?
వచ్చిండు.
ఉమ్,
ఇప్పుడు 10 సంవత్సరాలు నేను ఒక్కనే ఉన్నా.
ఉమ్,
ఈ పల్లెమూని కాలనీ కానీ పెద్దపల్లి కానీ
ఉమ్,
ఇక కొంత ఎందుకో ఇక నా అందరూ సానుభూతిగా ఉన్నారు, కండు వేసుకోవడానికి భయపడ్డారు కొంచెం కొంత వచ్చిండ్రు.
ఉమ్, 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 ఉమ్.
సారు టికెట్ ఇచ్చిన వెంబడి కాంగ్రెస్ పార్టీకి చేద్దాం మనం అని చెప్పి వచ్చి గెలవకుండా వచ్చారు, కొంతమంది వచ్చారు.
అంటే గెలిచిన తర్వాత వచ్చిండ్రా, గెలవక ముందు వచ్చారా? ఉమ్. అంటే ఇప్పుడు మరి నీకు ప్రాధాన్యత దక్కుతుందా? మరి ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత కూడా నీకు ప్రాధాన్యత?
నాకు ఇచ్చే ప్రాధాన్యత పార్టీ ఎప్పుడు నాకు ప్రాధాన్యత ఇచ్చింది, నాకు ఎప్పుడు ఇయ్యలేదని నన్ను ఇయ్యదని అనుకుంటలేను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకైతే కంపల్సరీ పార్టీ లాయల్గా పనిచేస్తున్నా కాబట్టి నాకు కంపల్సరీ గుర్తింపు ఇచ్చింది, ఇస్తుందని అనుకుంటున్నా.
ఉమ్. ఇప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ వాళ్ళు కూడా ఏమైనా ప్రతిపక్ష పార్టీల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఏమైనా టికెట్లు ఆశిస్తున్నారా?
నా దగ్గర అయితే ఎవరు చెప్పలేదు, అవకాశం అయితే నీకు ఇస్తామని చెప్పిండ్రు.
ఉమ్, ఉమ్,
ఈ అవకాశం అది ప్రజలు ఇవ్వాలి ఆ అవకాశం మనకు.
ఉమ్,
ఊరు మీద అవగాహన ఉండి, సమస్యల మీద మాట్లాడగలిగే శక్తి ఉండి, సార్తో కూర్చొని పనులు చేయించేటంత శక్తి కావాలి కాబట్టి కొంతమంది మీరు ఉంటేనే బాగుంటుంది అని అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
కొంతమంది ఉండొచ్చు, నేను కూడా ఎందుకంటే ప్రజాస్వామ్యం ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంది, మనం కాదనలేము కదా.
అవును. ఉమ్.
వాళ్ళ స్థాయిని మించి చూసి వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
మీకు అవకాశం, అవును, మీకు అవకాశం ఇచ్చి ఈ పెద్దర్పల్లి గ్రామ ప్రజలు నిన్ను ఆశీర్వదించి, పల్లెమూన్ కాలనీ కానీ ఈ ఉమ్మడి పంచాయతీ మీకు ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్ వాళ్ళు గెలిపిస్తే మీరు ఏ అభివృద్ధి పనులు చేస్తారు ప్రధానంగా ఈ ఊరు ప్రజలకి?
నా దగ్గర అయితే ఈ ప్రస్తావన రాలేదు. పల్లెమని కాలనీ ముఖ్యంగా మా దగ్గర ఉన్న ఓటర్స్ తక్కువ ఉంది, 350 ఓటర్స్ ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు అక్కడక్కడ ఉన్నాయి, అంటే ఒక్క దగ్గర లేదు, గ్రామం అనేది ఒక దగ్గర లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రవాణా సౌకర్యానికి ఇబ్బందులు ఉన్నాయి కొన్ని.
ఉమ్,
ఇక్కడ మనకు మాకంటే ఇక్కడ మెయిన్ రోడ్ ఉంది కాబట్టి ఏమి ఇబ్బంది లేదు, అక్కడ తండాకి ఇబ్బంది ఉంది.
ఉమ్,
ఈ గ్రామ పంచాయతీ కానీ ఫస్ట్ మా గ్రామ పంచాయతీ బిల్డింగు, ఇక వైద్య సౌకర్యాలు అంటే ఇక ప్రతి ఒక్కరికి మేము చేసే ఇప్పుడు 10 లక్షల రూపాయలు ఇస్తున్నాం గవర్నమెంట్ నుంచి, ఎవరికైనా ఏమైనా కూడా అవన్నీ ఏమన్నా మా దృష్టికి తీసుకొస్తే మేము సార్ దగ్గర పోయి మాట్లాడుతున్నాము, అది చేపిస్తున్నాం, సేమ్ రిలీఫ్ ఫండ్ కింద పెడుతున్నాము, అవి కూడా చేపిస్తున్నాం.
ఉమ్. అదే. ఉమ్, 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 ఉమ్.
ఇంకా ఏమైనా సమస్యలు కూడా మా దృష్టికి వస్తే తీసుకుపోయి సార్ దగ్గర చెప్తున్నాము. అవి కొన్ని పరిష్కారం కాలేదు, కొన్ని అయినాయి, అయితే కొన్ని ఇంకా.
మీ గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే సూచన ఏంది ఈ ఎలక్షన్ లోపల, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ లోపల?
ఇక ఇప్పుడు నేను 10 సంవత్సరాల నుంచి నేనున్నా, నాకు నన్నే ఎన్నుకోండి అనడం నా స్వార్థం అవుతుంది. వాళ్ళు నేను కరెక్ట్ నేను పని చేస్తాను అనుకుంటే వాళ్ళు నన్ను నేను నిలబడుతున్నా కాబట్టి వాళ్ళు నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నా. వాళ్ళకు నా శాయశక్తుల నేను ఎటువంటి స్వలాభం లేకుండా పని చేయాలని సేవా దృక్పథంతోనే ఆలోచన ఉంది నాకు. కాబట్టి వాళ్ళకు ఎవరికైనా కూడా నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు, నా దృష్టికి వచ్చిన వాళ్ళకి అందరికీ సహాయం చేస్తానని అనుకుంటున్నా.
ఓకే, శేఖర్ అన్న అయితే 14 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాడు. ఎవరు లేకున్నా కూడా నేను ఒక్కనే ఈ గ్రామం తరపు నుంచి నేను పోరాడిన, కాంగ్రెస్ కండువా కప్పుకొని అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎవరు అయితే కోరుకుంటూ ఆశీర్వదిస్తారని నేనైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నానైతే శేఖరన్న గారు అయితే చెప్పడం జరుగుతుంది.